ఇటీవల తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా చోట్ల బహిరంగ సభల్లో మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఆయన, మేము జనసేన పార్టీ ఈ ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తున్నాం, మేము అధికారంలో వస్తే వాలంటీర్ వ్యవస్థకి పూర్తిగా రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు గారికి అడగాలనుకుంటున్నాను, అయ్యా, వాలంటరీ వ్యవస్థతో మీకు వచ్చిన ఇబ్బంది ఏమి? వాలంటరీ వ్యవస్థ ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, నిరుద్యోగ సమస్య వెంటాడుతూ ఉంది. అంతో ఇంతో ఈ వాలంటరీగా నేను 50 ఏళ్ళకు ఒక వాలంటరీ ఫిక్స్ చేసి అందులో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు రిజర్వేషన్ మాదిరిగా వాళ్ళకు కూడా ఎక్కువ అవకాశాలు ఇస్తూ ఈరోజు వాలంటీర్ వ్యవస్థ స్థాపించడం జరిగింది. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక వాలంటీర్ 50 ఏళ్ళు గొప్ప చెప్పినారు ప్రభుత్వం. అక్కడ పోతున్నారు, సంక్షేమ పథకాలకి ఎవరైనా అర్హులు ఉన్నారా లేదా, ఉంటే దేనికి వాళ్ళు అర్హులు ఉన్నారు? వైఎస్ఆర్ ఆసరా ఉంది, పింఛన్ ఉంది, వికలాంగులు ఉంటారు, వితంతువులు ఉంటారు, చదువుకున్న వ్యక్తులు విద్యా దీవెన వస్తుంది, వసతి దీవెన వస్తుంది. అక్కడ ఏమైనా దర్జీలు ఉన్నారా, నాయి బ్రాహ్మణులు ఉన్నారా, ధోబి వాళ్ళు ఉన్నారా? ఇవన్నీ ఆలోచించే వాళ్ళు ఏమైనా అర్హులుంటే ఖచ్చితంగా వాళ్ళ లిస్టులో వాళ్ళ అప్లికేషన్ తీసుకొని సచివాలయాల ద్వారా ఎవరికి ఒక పైసా ఇవ్వకుండా శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది. మీరు అధికారంలో వస్తే నేను ఆ వ్యవస్థ రద్దు చేస్తానంటే ఇది ఏమండి? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారండి? నాకైతే అర్థం కావడం లేదు. అంటే గతంలో మీరు పెట్టిన జన్మభూమి కమిటీ ఈ విధంగా పని చేయలేదు. జన్మభూమి కమిటీ ఒక ఇల్లు శాంక్షన్ చేయాలంటే 10,000 రూపాయలు ఇవ్వాల, ఒక పింఛన్ శాంక్షన్ చేయాలంటే 5,000 రూపాయలు ఇవ్వాల. ఏ కార్యక్రమం, ఏ సంక్షేమ పథకం కూడా అమలు కావాలంటే వాళ్ళకి డబ్బు ఇచ్చే లబ్ధిదారులు తీసుకోవాలా. కానీ మా గవర్నమెంట్లో అది లేదే. ఒక్కరికి ఒక పైసా ఇవ్వకుండా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో జమ అవుతా ఉంది ఈరోజు. ఇలాంటి వ్యవస్థకు మీరు నేను అధికారంలో వస్తే రద్దు చేస్తా, ఉద్యోగాల భరతం పడతా, పోలీసులకు అంతు చూస్తా అంటే మీరు ఎందుకండి, మీరు అసలు ఏం కోరుకుంటున్నారు? మీరు అధికారంలో వచ్చి ప్రజలకు ఏం చేస్తారు మీరు చెప్పడం లేదు. మీరు కేవలం ఉద్యోగులకు బెదిరిస్తున్నారు, మీరు ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బెదిరిస్తున్నారు, కార్యకర్తలు బెదిరిస్తున్నారు. కానీ మీ తాటాకు చప్పట్లకు కుందేలు బెదురుతాయి, సింహాలు బెదరు. బాబు గారు, దయచేసి నేను మీకు ఒకటే చెప్తున్నా, మీ పార్టీ పాలసీలు ఏమన్నా అంటే ప్రజలు చెప్పుకోండి మీరు, అంతేగాని ఇలాంటి వ్యవస్థకు రద్దు చేసే ఏమండి మీరు మాట్లాడతారు? అది కాక మొన్న మళ్ళీ మీ పొత్తు భాగస్వామ్యం జనసేన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏదేదో మాట్లాడుతున్నాడు. ఆయన ఏమంటాడు, మేము అధికారంలో వస్తే సచివాలయ వ్యవస్థ రద్దు చేస్తా అంటే మీరు ఏం మాట్లాడుతున్నారండి? నాకైతే మీరు వాలంటీర్ వ్యవస్థ రద్దని మీరంటారు, ఈయన చూస్తే సచివాలయ వ్యవస్థ రద్దని ఈయన అంటారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు సచివాలయంలో దాదాపు 1,36,000 మంది ఉద్యోగాలు చేస్తున్నారు. చాలామందికి పర్మనెంట్ అయిన ఉద్యోగాలు అవి. మీ చేత కాదు రద్దు చేసేకి. మా గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళకు పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చారు. మీ తెలుగుదేశం పార్టీ, మీ భాగస్వామ్య తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు కేవలం 33,000 మంది ఉద్యోగాలే మీరు భర్తీ చేశారు. కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, 1,36,000 ఉద్యోగాలు భర్తీ చేశాడు. ఈరోజు గ్రామ సచివాలయాలు 2,000 జనాభాకు ఒక గ్రామ సచివాలయం ఏర్పాటు చేసి ప్రతి ఒక్క సమస్య నేరుగా అక్కడ వెళ్ళి లబ్ధిదారులు సచివాలయంలో ఏమైనా సమస్య ఉంటే చెప్పడం, వాళ్ళ ఆ సమస్య వెంటనే అక్కడ పరిష్కారం అవుతూ ఉంది. ఒక్కరికి కూడా ఒక పైసా ఇవ్వకుండా పనులు జరుగుతున్నాయి. అంతేగాని అసలు గ్రామ స్వరాజ్యము, గాంధీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చిన మహానాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, దానికి మీరు తప్పులు పడతారా? అసలు మీ మీ కాన్సెప్ట్ ఏందో, తెలుగుదేశం పార్టీ నాయకుల కాన్సెప్ట్ ఏందో నాకైతే అర్థం కావడం లేదు. ఇంత మంచి వ్యవస్థకు ఆయన చూస్తే వాలంటీర్ వ్యవస్థ రద్దు చేసే అంటాడు, మీరు చూస్తే ఇది అంటారు. ఇంకొక మాట అంటున్నారు మీరు, ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 5 కోట్ల మంది ఎన్నుకున్న ముఖ్యమంత్రి గారికి మీరేమంటారు? జగన్ మేము అధికారంలో వస్తే పాతాళం తొక్కుతా అంటారు. ఈ తర్వాత ఇంకో మాట అంటున్నారు మీరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గుండాలకి అందరికీ నేను తలపైన చెయ్యి వేస్తే పాతాళం తొక్కుతానంటారు. ఎట్లా కనపడుతున్నాం మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? అంటే మీరు అధికారంలో వచ్చేది గుండాయిజం చేసేదానికా? మీరు అధికారంలో మీరు పగటి కలలు అంటున్నారు మీరు చంద్రబాబు నాయుడు గారు. మీది అధికారంలో వచ్చేది చాలా దూరం. ఫస్ట్ మీరు గెలుస్తారే అది చూసుకోండి. గతంలో 2 సార్లు గెలిచి నిలబడి ఉన్నారు మీరు. ఈసారి ఇంతవరకు మీ స్థానం ఎక్కడో మీరు ప్రకటించలేదు. మీరు కూడా మాట్లాడతారా? మీరు ఏమన్నా మంచి సలహాలు ఉంటే ప్రభుత్వానికి ఇవ్వండి, మా గౌరవ ముఖ్యమంత్రి స్వీకరిస్తారు. అంతేగాని ఇలాగా ఉద్యోగస్తులు బెదిరించడం, వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయడం, సచివాలయ వ్యవస్థ రద్దు చేయడం, ఒక నిరుద్యోగులకి అంతో ఇంతో మేలు చేసేదానికి మా గౌరవ ముఖ్యమంత్రి గారు వాలంటీర్ వ్యవస్థ స్థాపించినారు. అలాగే సచివాలయం స్థాపించి వాళ్ళు ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. ఇంత చేసిన మా గౌరవ ముఖ్యమంత్రి గారికి మీరు విమర్శిస్తారా? పాతాళంలో తొక్కుతానంటారా? ఏం మాట్లాడతాండి మీరు? ఇది మంచి పద్ధతి కాదు. ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు మాట్లాడే భాషనా ఇది? ఫస్ట్ భాష నేర్చుకోండి, ఏ విధంగా మేము మాట్లాడాలి అది నేర్చుకున్న తర్వాత మీరు సందేశాలు ఇవ్వండి. ఇంతవరకు మీకు ఎక్కడెక్కడ <clears throat> నిలబడతారనేది పొత్తులో కూడా మీకు 24 స్థానాలు అంటున్నారు. ఇంతవరకు మీరు 5 స్థానాలు ప్రకటించారు.
మిగతా 19 సార్లు ఇంతవరకు ఏంది మీకే తెలియదు. ఇలాంటి పరిస్థితి ఉంది మీది. అసలు మీకు ఏ పార్టీతో పొత్తు ఎప్పుడు ఉంటుందో, ఎప్పుడు తెగిపోతుందో అదే మీకు తెలియదు. దయచేసి నేను మరొకసారి తెలుగుదేశం పార్టీ వాళ్లకు, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి నేను ఒకటే చెప్తున్నా, దయచేసి మీరు ఏదైనా రాష్ట్రం బాగుపడాలంటే, ఇంకా ఏమైనా చేయాలంటే మంచి సలహా. ఈరోజు రాష్ట్రం చాలా బాగుంది, అనవసరంగా మీరు రాష్ట్రం బాగలేని చెప్పి ఏదేదో కల్లిబుల్లి మాట చెప్తున్నారు. మీ మాటలు నమ్మే స్థితిలో ప్రజలు లేరు. ఇంకా మీరు ఏదైనా మంచి సలహాలు ఏమంటే ప్రభుత్వానికి ఇవ్వండి, అంతేగాని ఇలాంటి చౌకబారు ప్రకటనలు చేయకండి దయచేసి. ఇంకో విషయం చెప్తున్నాను, మీ చేతనైతే ప్రజలకు ఉపయోగపడే పథకాలు ఏమన్నా ఉంటే చెప్పండి, ఖచ్చితంగా మా గౌరవ ముఖ్యమంత్రి స్వీకరిస్తారు. అంతేగాని ఇలాగనే పాతాళం తొక్కుతా, ఆ వ్యవస్థ రద్దు చేస్తా, సచివాలయం రద్దు చేస్తా అని చెప్పేది మానుకోండి దయచేసి. మరొకసారి ఏదైనా మాట్లాడేటప్పుడు అతి చూసి మాట్లాడండి, ప్రజలు గమనిస్తున్నారు, మీ ప్రతి ఒక్క స్టేట్మెంట్ ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ <clears throat> తిరుగులేని మెజార్టీ సాధిస్తుంది. మరొకసారి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం. ఏ శక్తి దీనికి ఆపలేని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.